సృష్టి ఫర్టిలిటీ కేసులో YCP నేత సోదరుడు కీలకంగా మారాడు. కేజీహెచ్లో డిప్యూటీ సూపరింటెండెంట్గా ఉన్న డాక్టర్ రవికుమార్ సహా ముగ్గురు వైద్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. YCP నేత వాసుపల్లి గణేష్ సోదరుడైన డాక్టర్ రవికుమార్ కు డాక్టర్ నమ్రత భారీగా డబ్బులు పంపినట్లుగా అనుమానిస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నమ్రత, రవికుమార్ ఒకేసారి ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఎనభై శాతం శిశువులను ఏజెన్సీ ప్రాంతాల నుంచే తీసుకొచ్చినట్లుగా గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా ఫర్టిలిటీ సెంటర్లలో తనిఖీలు కొనసాగుతున్నాయి. పూర్తి వివరాలు సేకరించి రిపోర్ట్ కూడా ఇవ్వనున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ లిఖిత లైవ్లో అందిస్తారు. లిఖిత, కీలకంగా మారిన నేపథ్యంలో అసలు ఇతనిపైన ఎటువంటి చర్యలు తీసుకోనున్నారు?
ఇప్పటికే ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కి సంబంధించిన కేసు ఏదైతే బయటకు వచ్చిందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం రేపింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒకవైపు విచారణ జరుగుతుండగానే మరోవైపు ఇట్లాంటి ఫెర్టిలిటీ సెంటర్లు ఇంకెన్ని ఉన్నాయి, వాటికి అసలు పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనే విషయం పైననైతే విచారణ కొనసాగుతుంది. అదే దిశగానైతే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం పలు ప్రాంతాల్లోని ఫెర్టిలిటీ సెంటర్స్లోనైతే తనిఖీలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా అందులో వాళ్ళు యూజ్ చేస్తున్న మందులు ఎలాంటివి, ఎలాంటి డ్రగ్స్ వాడుతున్నారు అనే విషయం పైన కూడా ఇప్పటికే డ్రగ్ కంట్రోల్ అధికారులు కూడా వెళ్ళి తనిఖీలలో పాల్గొన్నట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా, అలాగే ఆదిలాబాదు, ఇంకా కరీంనగర్, ఖమ్మము ప్రాంతాల్లోనైతే ఇప్పటికే తనిఖీలు చేపడుతున్నారు. ఇక సృష్టి ఫెర్టిలిటీకి సంబంధించి ఆల్రెడీ ఒక్కొక్కరిని అరెస్టు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఐదు రోజుల కస్టడీ పూర్తి చేసుకున్న డాక్టర్ నమ్రతకు సంబంధించి ఐదు రోజుల కస్టడీ సమయంలో ఇచ్చిన వాంగ్మూలం ఏదైతే ఉందో దాన్ని రికార్డ్ చేసుకున్న అధికారులు దాన్ని బేస్ చేసుకొని ఇప్పటికే చాలామంది ఏజెంట్స్ని, అదేవిధంగా కొంతమంది డాక్టర్లను కూడా అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఇరవై ఐదు మందిని అయితే ఇప్పుడు ఇక్కడ అరెస్టుల పర్వం అయితే కొనసాగింది. ఇందులో భాగంగానే మరికొంతమందిని కూడా కీలక నేతల్ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ కేసులో చూసుకున్నట్లయితే ముందుగా ప్రైమ్ నైన్ మాట్లాడుకున్నట్లుగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇందులో ఒక బడాబాబు, ఒక రాజకీయ నేత ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ట్రాక్ చేయడం అయితే జరిగింది. అదే విధంగానైతే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే YCP నేత తమ్ముడు డాక్టర్ రవికుమార్ అనే అతనైతే ఇందులో ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అదే విధంగా మరికొంతమందికి సంబంధించిన ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. వారు ఎవరు, ఏ విభాగాల్లో ఉన్నారు అనే విషయం పైన కూడా ఇప్పటికే తెలంగాణ పోలీస్ శాఖనైతే ఈ యొక్క విషయంలో విచారణ చేపట్టింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ అనేది కొనసాగుతుంది. అంతేకాకుండా ఒక్కొక్కరి నుండి పూర్తి స్థాయి వివరాలు అనేటివి లాక్కునే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అంతేకాకుండా కేవలం ఈ సృష్టి ఫెర్టిలిటీ పేరుతోనే కాకుండా ఇంకా వేరే పేర్లతో కూడా ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయా అనే కోణంలో కూడా ఇటు ఏవైతే విచారణ జరుపుతున్నారో, అంతేకాకుండా అందులో ఎవరెవరు ఉన్నారు, ఇటు వైద్య శాఖ అధికారులలో ఈ యొక్క కంపెనీస్కి అంటే ఏవైతే ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో వాటికి అసలు పర్మిషన్స్ లేకుండా, లెటర్స్ లేకుండా ఏ విధంగా వారు ఈ యొక్క ఫెర్టిలిటీ సెంటర్స్ను రాష్ట్ర కేవలం తెలంగాణలోనే కాకుండా అటు ఆంధ్రాలో కూడా నడిపిస్తడం ఏ అంత సులభమైతే కాదు. సో ఆ సులభం కాని విషయాన్ని ఏ విధంగా సాధ్యం చేశారు అనే కోణంలోనైతే ఇప్పటికే అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆ కొనసాగిస్తున్న సమయంలోనే వీరి వీరికి సంబంధించిన పూర్తి వివరాలు, ఎవరైతే YCP నేత ఉన్నారో గణేష్ అనే వ్యక్తి, అతనికి సంబంధించిన వివరాలు కూడా బయటికి రావడం జరుగుతుంది. వారికి ఇప్పటికే నమ్రత, డాక్టర్ నమ్రత భారీగా డబ్బు అప్పజెప్పడం అయితే జరిగిందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వీరి మధ్య ఎలాంటి లావాదేవీలు జరిగాయి, ఓన్లీ డబ్బు పరంగానే జరిగాయా లేకపోతే పార్ట్నర్షిప్ పరంగా ఏమన్నా జరిగాయా అనే విషయాలపైన కూడా ఇప్పటికే అధికారులు ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం YCP నేతలే ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా ఇప్పటికే ఈ యొక్క అధికారులు విచారణ జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఇటు తెలంగాణలోని ఈ హైదరాబాద్ నగరంలో ఎన్ని ఉన్నాయి, పూర్తి స్థాయిలో అసలు పర్మిషన్స్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి, పర్మిషన్స్ లేనివి ఎన్ని ఉన్నాయి అనే కోణంలో కూడా ఇప్పటికే సీక్రెట్గా దర్యాప్తు అయితే జరుపుతున్నారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి చాలా వివరాలు బయటికి తీసే అవకాశం ఉంది. ఇందులో ఎంతోమంది డాక్టర్స్ ఇప్పటికే సోషల్ మీడియాని వాడుకుంటూ ఫెర్టిలిటీ సెంటర్స్ గురించి ఆల్రెడీ ప్రచారం అనేది కొనసాగుతుంది. చాలా వరకు కూడా దీనికి సంబంధించి ప్రజల దగ్గర అవగాహన అనేది పెరుగుతుంది. అదే తీరుగా కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికే దీనికి సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏంటి అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో సేకరించి వారి భర్తం కూడా పట్టే దిశగానైతే తెలంగాణ ప్రభుత్వం వెళ్తున్నట్లుగా తెలుస్తుంది.
Right right Likhitha, thank you.